మీరు పదేళ్ళు అయిందంటారు పెళ్ళయి, పదేళ్ళ రేషన్ కార్డు రాలేదా?
సుమారు పన్నెండేళ్ళు అవుతుంది అన్న యాక్చువల్గా.
కేసీఆర్ రేషన్ కార్డులు ఇచ్చినట్టు కదా, ఇయ్యలే
లేదు లేదు లేదు, మాకైతే రాలే. మరి ఎవరికి ఇచ్చినో అది తెలవాలి.
అంతేనా? అంటే పదేళ్ళ మొత్తం అంత వెల్ఫేర్ మొత్తం చేసేసినాం, ఇక బంగారు తెలంగాణ చేసినా అని చెప్పి.
ఇంకా బంగారు తెలంగాణ అయితే ఆయన ఇంట్లో ఎందుకు కూర్చోబెడతారన్న? బంగారు మంచం వేసి కూర్చోబెడతారు. ఇప్పుడు ఏం చేసారు, ఖాళీ మంచంలో కూర్చోబెడతారు ఇంట్లో. బంగారు తెలంగాణ చేస్తే ఆయన మళ్ళీ సింహాసనం ఆయన చేతికి ఇచ్చు కదా.
అంటే అంటే ఇంకో మాట అన్నారు వాళ్ళు, అధికారం పోయిన తర్వాత కొత్తలు తెలంగాణ ప్రజలు బాగా సోయి లేకుండా ఓట్లేస్తారు, వాళ్ళకి ఆలోచన లేదు, ఆంధ్ర లెక్క ఆలోచించి ఓటేయారని కేటీఆర్ అన్నాడు. అంటే డబ్బుకు మద్యంకు బానిసలై ఆశపడి ఓట్లేసారు అన్నాడు.
అదే ఆ అదే అదే ఆ నోటి దూల వల్లనే తెలంగాణ అది ఒక్కటే చెప్పలేకపోయిండు. ఆంధ్రోలు తెలుగు కళలు కానీ తెలంగాణలో చైతన్యవంతులు అంతకంటే మించి. అందుకోసం ఆయన ఆ నోటి దూల తగ్గియాలని ఏం చేశారు, ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంట్లో కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టాం.
కాంగ్రెస్ మోసపూరితమైన హామీలు ఇచ్చింది, అమలు కాని హామీలు ఇచ్చేసి.
అదంతా ఒక బోగస్ మాటలన్నా. వాసన చెప్పాలంటే క్షేత్రస్థాయిలో పల్లెటూరులో నుండి తెలుస్తుంది ఏమొచ్చిందని. నేను రైతుని, నాకు రుణమాఫీ అయింది, నాకు ఇంటికి current bill free.
Okay.
Next వచ్చేసి నాకు సన్న బియ్యం అందిస్తుర్రు, మూడు నెలలకు సంబంధించిన ఒకసారి ఇచ్చిర్రు. ఇప్పుడు మా ఇంట్లో మహిళలు ఏటన్నా బయటికి వెళ్ళాలంటే బస్సు ఫ్రీ. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం కావాలి? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నావు. మనం టైం డ్యూరేషన్.